పరిశుద్ధాత్మ ద్వారా ఆంతర్య పురుషుడు బలపరచబడుట. ఎఫెసీ మూడు పదిహేను. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగాను. ఇక్కడ పౌలు ఎఫెసీ సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఓ రకరకాల ప్రార్థనలు ఉన్నాయి ఈ పత్రికల్లో, చూపిస్తా మీకు నేను. ఈ అంతరంగ పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా బలపరచబడి శక్తి పొందడము అన్నది విజయవంతమైన క్రైస్తవ జీవితానికి ఒక రహస్యం. అక్కడ తన మహిమైశ్వర్యము చొప్పున, ఏంటండి మహిమైశ్వర్యము? ఈ మహిమైశ్వర్యం అంటే ప్రియులారా, యేసు ప్రభు శిలువ పునరుత్థానం. ఆ శిలువ పునరుత్థానము ద్వారా యేసు ప్రభు గొప్ప ఐశ్వర్యాన్ని విడుదల చేశారు. ఆ శిలువకు ఆ పునరుత్థానానికి మనం అంతా ప్రాధాన్యత ఇస్తాం. అందులో నుండి అన్ని దీవెనలు రావాలి. యేసు ప్రభు ఎంత చేసినా శిలువ పునరుత్థానం లేకపోతే అంత కూలబడిపోద్ది, వేస్ట్. కనుక తన మహిమైశ్వర్యము ద్వారా యేసు ప్రభు ఎన్నో ఆశీర్వాదాలు విడుదల చేశారండి. అందులో ఒకటి పరిశుద్ధాత్మ ద్వారా మన ఆంతర్య పురుషుడు బలపరచబడుట. ఈ ఆంతర్య పురుషునికి బైబిల్ ఇంకో మాట ఉన్నది, నవీన పురుషుడు, ఇన్నర్ మ్యాన్, న్యూ మ్యాన్. మరి ఎవరండి inner man, new man? Inner man, new man ఎవరనంటే రక్షణ పొందిన వ్యక్తి. మరి ఆ న్యూ మ్యాన్ అనడానికి హేతువేమున్నది? రక్షణలో మనము నూతనపరచబడ్డాము, పునర్జన్మ సంబంధమైన స్నానం చేశాం. మూడింటికి పునర్జన్మ సంబంధమైన స్నానం జరిగింది రక్షణలో. ఒకటి మన మనస్సుకు, we have a new mind. ఇంకోటి మన హృదయానికి, we have a new heart. మూడోది మన ఆత్మకు, we have a new soul. ఇదన్నమాట. ఈ ఆంతర్య పురుషుడన్నా నవీన పురుషుడన్నా మారిన చైతన్యము చెందిన పునర్జన్మ సంబంధము స్నానము చేసిన ఒక మనిషిలో ఉన్న మనసు, హృదయము, ఆత్మ, the new personality. ఎంత గొప్ప సత్యం అండి ఇది. ఎన్నో ఆశీర్వాదాలు ఈ నవీన పురుషుడు పొందుతాడు. అందులో ఒక మూడు మాత్రమే నేను క్లుప్తంగా మీకు నేను చెప్తాను, రాసుకోండి. మన అంతరంగ పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా నిరీక్షణ విషయములో బలపరచబడాలి. చూడండి, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది, చూస్తున్నారా, విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపునుగాక.
బ్యూటీ ఏంటంటే, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగ పురుషుణ్ణి నిరీక్షణతో బలపరుస్తాడో మరుక్షణం ఏమొచ్చేస్తుందండి? సమస్త ఆనందం వచ్చేస్తుంది, సమస్త సమాధానం కూడా వచ్చేస్తుంది. ఏం చెప్తున్నాం ప్రియులు? నవీన పురుషుడు మాత్రమే క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉండగలడు. మీలోను నాలో ఉన్న ప్రాచీన పురుషునికి Yesu Christ లో ఉన్న నిరీక్షణ పొందడం చేత కాదు. చాలామంది విశ్వాసులు నిరుత్సాహంలో ఉండడానికి కారణం ఏంటి? నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అయోమయంలో ఉండడానికి కారణం ఏంటి? పిల్లల విషయంలో ఆందోళన చెందడంలో కారణం ఏంటి? వారు నిరీక్షణ లేని వారు. ఎందుకు? ఆ ప్రాచీన పురుషుడే వారిలో ఇంకా పనిచేస్తున్నాడు కనుక. ఆ ప్రాచీన పురుషునికండి నిరీక్షణ అంటే తెలీదు. ప్రాచీన పురుషుడికి తెలిసిందంటే నిరీక్షణకు ఆపోజిట్. నిరీక్షణకు ఆపోజిట్ ఏంటి? నేను ఇలాగ అయిపోయాను, ఇలాగ అయిపోయాను, ఇలా ఎప్పుడు ఇలాగే ఉంటానని. నో హోప్. నా బ్రతుకు ఎప్పుడు ఇంతే, నేను చేసిన ప్రార్థనలకు ఎప్పుడు జవాబులు రావు, నా లైఫ్ అంతా చీకటే. ఈ రకంగా మనస్సులో హృదయములో కృంగిపోవడం, నిరుత్సాహపడడం, ఆందోళన చెందడం, చింతించడం ఎందుకు అవుతుందండి? The old man is still operative. అది ప్రాచీన పురుషుడు పెడుతున్నాడు ఇవన్నీ కూడా. ఏమోనండి, ఎంత ప్రయత్నం చేసినా అసలు నాకు నిరీక్షణ అసలు కనబడడం లేదంటారు. ఎందుకు కనబడుతుంది? వాడు ఎంత నిరుత్సాహపరుస్తాడంటే, నీ లైఫ్లో నీకేది చేత కాదురా, నీకెందుకు, నీ లైఫ్లో ఏం అవ్వదు అని ఎప్పుడు చెప్తా ఉంటాడనమాట. చెప్తా ఉంటే పాపం అమాయకులైన క్రైస్తవులు వినేసి అంతే, నేను నా లైఫ్లో ఇంకేం చేయలేను ఇంతే అనుకుంటాను. నో, మనం ప్రాధాన్యత ఇవ్వాల్సింది ప్రాచీన పురుషునికి కాదు, నవీన పురుషునికి ఇవ్వాలి. ఎప్పుడైతే నవీన పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా నిరీక్షణతో బలపరచబడినప్పుడు అద్భుతమైన నిరీక్షణ వచ్చేస్తుందండి. ఎంత ప్రాముఖ్యం అండి. ఎక్కడైతే నిరీక్షణ ఉంటుందో అక్కడ గొప్ప ఆశీర్వాదం ఉంటుందండి. సామెతలు పదమూడు పన్నెండు, కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును. ఇక్కడ కోరిక అంటే హోప్. హృదయములో ఉన్న ఒక నిరీక్షణ ఎప్పుడైతే నెరవేరదో హృదయము నొచ్చును, హృదయము కృంగును, హృదయము దిగజారును. కానీ సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం. సిద్ధించిన మనోవాంఛ అంటే హోప్.
ఏ నిరీక్షణ అయితే మన జీవితంలో నెరవేరుతుందో ప్రియులరా, అది జీవవృక్షం. సో రక్షణ జీవితంలో ఎప్పుడూ కూడా మీరు నేను నేర్చుకోవాల్సింది నిరీక్షణ లేని స్థితి కాదు, పరిశుద్ధాత్మ ద్వారా ఆంతరంగ పురుషుడు నిరీక్షణ విషయంలో ప్రతిరోజు బలపరచబడాలి. ఎందుకో కానీ ఆ నిరీక్షణ అన్నది అదొక సృజనాత్మక శక్తి అంటాను నేను. Hope is a creative force. ఎందుకు ఆ హోపుతో మనం కొనసాగుతూ ఉంటే దేని కొరకైతే మనం ఆశిస్తున్నామో అది ఈరోజు కాకపోతే రేపు రిలీజ్ అయిపోతుంది. ఆ హోప్లో ఉంది ఆ దీవెన. హోప్ వదిలేసామనుకోండి, రావాల్సిన దీవెన రాదు. సో అనుదిన జీవితంలో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా స్వస్థత కావాలి, నాకు ఆ నిరీక్షణ ఉంది, ప్రభు ఇస్తారు. పిల్లల విషయం ఆందోళన పడతాం, వారి వివాహాలు, వారి భవిష్యత్తు. సైతాన్ వచ్చి చెప్తాడు, ఏమవ్వదులే, ఎందుకు ఇంకా వాళ్ళు అలాగే. No, don't believe that. Have that hope, God will bless the children. Have that hope, marriages will take place. They will take place. Of course they will take place. Hope. బాంధవ్యాలు కుదుటపడాలి, సారవంతంగా ఉండాలి, ప్రేమలు ఉండాలి, ఐక్యతలు ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి. హోప్. లైఫ్లో నేను ఇంకా ప్రోగ్రెస్ అవ్వాలి అన్ని విషయాల్లో, ఉద్యోగం అనండి, వ్యాపారం అనండి. Have hope. నైతికంగా ఎదగాలి, have hope. ఆధ్యాత్మికంగా ఎదగాలి, నిరీక్షణ కలిగి ఉండండి. పరిచర్యలో సహితం ప్రియులరా, నిరీక్షణ లేకపోతే ఏది అవ్వదు. మన పరిచర్య ఎంత ముందుకొచ్చింది అని అంటే అది నిరీక్షణ ద్వారానే వచ్చింది. సో ఏ విషయంలో నిరీక్షణ కోల్పోకండి. దేని కొరకైతే మీరు ఎదురు చూస్తున్నారో, దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నారో అది ప్రభు ఇస్తాడు. ఎక్కడో నో అంటే ఓకే సంగతి, కానీ చాలా మటుకు ఇస్తాడు. కానీ ప్రియులరా, ఇది డైనామిక్ ఎలాగుంటుందంటే, ఆ నిరీక్షణ అంతరంగ పురుషుని ఉండాలి. ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వలేదు అనుకోండి, అంతరంగ పురుషుని హోప్ ఉండదు. ఆ హోప్ లేనప్పుడు ఈ ప్రాచీన పురుషుడు టేక్ ఓవర్ చేస్తాడు, హోప్లెస్ చేసి పడేస్తాడు అంతే. ఎంత ఇంపార్టెంట్. సో ప్రార్థన చేయండి ప్రియులరా. Hope, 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 hope. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో మరియు మద్యముతో మత్తులై ఉండకూడదు, దానిలో దుర్వ్యాపారం కలదు అంటూ ఆత్మపూర్ణులై ఉండండి అంటూ పరిశుద్ధాత్మ వాతావరణం ఎక్కడ దొరుకుతుందో పౌలు ఎంత బాగా చెప్పాడో చూడండి ఇక్కడ. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన Yesu Kristu పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచును క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఏమంటున్నాడు ఇక్కడ? పరిశుద్ధాత్మ దేవుని వాతావరణం. వ్యక్తిగత ప్రార్థనలు చేసుకుంటున్నాం, అది పరిశుద్ధాత్మ వాతావరణం. ప్రతిరోజు బైబిల్ పఠన చేస్తున్నాం, పరిశుద్ధాత్మ వాతావరణం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరతారో అది ఏ మీటింగ్ అన్నా కానివ్వండి, you have the presence of the Holy Spirit. That Holy Spirit will seep in, will sink in. ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో లోనికి వచ్చేస్తాడో, నింపబడతామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, వినండి ప్రియులరా, మన అంతరంగ పురుషుణ్ణి నిరీక్షణతో బలపరుస్తాడు. జీవితంలో పరిశుద్ధాత్మ సన్నిధిలో లేకుండా నిరీక్షణ కలిగి ఉందామని ఎవరు ఆశించద్దు. Because that's where it happens. పరిశుద్ధాత్మ దేవుడు చాలా తేటగా మాట్లాడుతాడు ఈరోజు. Be in the presence of the Father, Son and the Holy Spirit. ఆ దేవుడి సన్నిధిలో ఎంత ఉంటామో తండ్రితో నింపబడతాం, కుమారుతో నింపబడతాం, పరిశుద్ధాత్మతో కూడా నింపబడతామండి. అప్పుడు అద్భుతముగా మీకు నాకు ప్రియులరా, the inner man will be strengthened with hope. చెప్పాను కదా, ఆ హోప్లో there is something magic. That hope is so creative. That hope will release the blessings that you and I are aspiring for. పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగ పురుషుని రెండవ రకంగా కూడా బలపరచబడాలి. అదేమిటంటే, పరిశుద్ధాత్మ దేవుడు దుర్గములను పడద్రోలుటకు ఆంతర్య పురుషుని బలపరచాలి. రెండవ కొరింథీ పది నాలుగు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. ఆ బలమే పరిశుద్ధాత్మ దేవుడు. ఎంత అద్భుతమైన మాట అండి. మన అంతరంగ పురుషుణ్ణి పరిశుద్ధాత్మ దేవుడు, వినండి ప్రియులరా, ఎంత బలపరుస్తాడో మన జీవితాల ఎదుట ఉన్న దుర్గములు టకటకా కూలిపోతాయి. ఇక్కడ దుర్గములు అంటే ఏంటండి? మనల్ని బంధించే విషయాలు, మనల్ని లొంగ తీసుకునే విషయాలు, మన మీద పై చేసే విషయాలు దుర్గములు. ప్రాబ్లం ఏంటంటే, ఈ దుర్గములను పడద్రోయగలిగిన సామర్థ్యం ఆంతర్య పురుషునికే ఉన్నది. ఎప్పుడు? పరిశుద్ధాత్మ దేవుడు ఆంతర్య పురుషుని బలపరిచినప్పుడు.
దుర్గములు పడేయడానికి చాలా మంది చుట్టూ ఉన్నాయండి. నంబర్ వన్ సైతానే ఉంటాడు, ఎప్పుడు ఎవరిని ఎలా పడేద్దామా అని. లోకమంతటా చాలామందిని పడేస్తూ ఉన్నాడు. క్రైస్తవులను పడేస్తూ ఉన్నాడు, సేవకులను పడేస్తూ ఉన్నాడు. దుష్టశక్తులు ఉన్నాయి, అవి ఆవరిస్తున్నాయి, అవి పడేస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మనుషులే దుర్గములు, మనల్ని ఎప్పుడు పడేస్తూనే ఉంటారు. మనం పడిపోయి పతనమైతే సంతోషిద్దామని. పాపము అన్నది మరొక దుర్గము, అది కూడా ఎప్పుడు పడేస్తూ ఉంటుంది. ఇంకొక అన్నిటికన్నా భయంకరమైన దుర్గం ఏంటో తెలుసా? మనకు మనమే. చాలామంది పడిపోవడానికి వాళ్ళే కారణం. వివాహాలు కూలిపోవడానికి ఆ వ్యక్తే కారణం. ఆధ్యాత్మిక జీవితం కూలిపోవడానికి ఆ వ్యక్తే కారణం. అందుకే నేను ఇప్పుడు you are your worst enemy sometimes. If you can win over yourself, then you can win over everything in life. నీవు నిన్ను జయించగలిగితే లోకములో నీవన్నీ జయించగలుగుతావు. నిన్ను నీవే జయించుకోలేకపోతే అన్నిట్లో ఓడిపోతావు, ఈ దుర్గాలకు బానిసైపోతావు. జాగ్రత్త. ఇంకొక దుర్గం ఉన్నది, బుద్ధిహీనత. బుద్ధిహీనత ద్వారా ఎంతోమంది పడిపోతున్నారు, బంధింపబడుతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. అయితే ఇక్కడ సత్యం ఏంటంటే ప్రియులారా, మీలోనూ నాలో ఉన్న ఈ పారి ప్రాచీన పురుషునికి దుర్గాలను పడగొట్టే శక్తి లేదు. పరిచర్యలు ఎంతోమంది నేను చూశాను. ఏంటోనండి, అన్నీ వదిలేస్తూ కానీ ఇది మాత్రం నేను వదలలేకపోతున్నాను. ఎంతో ప్రార్థన విడుదల రావట్లేదు. Why? Because you are depending on the old man still. Through that old man you cannot win over any bondage. You have to resurrect the new man. ఈ నవీన పురుషుని లేవనెత్తాలి, రికగ్నైజ్ చేయాలి. ఆ నవీన పురుషుణ్ణి నీ ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నీవు బలపరచాలి. అబ్బా, ఎప్పుడైతే నవీన పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా బలపరచబడతాడో దుర్గాలు టకటకా కూలిపోతాయండి. ఆలోచన చేయండి, టీవీలో చూస్తున్న వారు ఎవరైనా సరే, నా కుటుంబాన్ని కానీ, నన్ను కానీ, నా పిల్లల్ని కానీ, నా ఆధ్యాత్మిక జీవితాన్ని కానీ, నైతిక జీవితాన్ని కానీ బంధించే ఆ దుర్గము ఏంటి? ఎందుకు దాన్ని నేను జయించలేకపోతున్నాను? ఎందుకు దాని నుండి విడుదల పొందలేకపోతున్నాను? This is the truth. అంతరంగ పురుషుడు ఆత్మ ద్వారా బలపరచబడినట్లును, strengthened by the Holy Spirit.
ప్రియులారా, ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగ పురుషుణ్ణి దుర్గములను పడగొట్టుటకు బలపరుస్తాడండి, శక్తినిస్తాడు. రెండవ సూత్రం ఇస్తున్నాను చూడండి, మీరు నేను ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి. మొదటి సూత్రం ఏమిచ్చాను? పరిశుద్ధాత్మ వాతావరణంలో ఉండాలి. రెండవ సూత్రం ఏమిచ్చాను? ఎక్కువ ప్రార్థనలో ఉండాలి. అపోస్తుల కార్యాలు నాలుగు ముప్పై ఒకటవ వచనం, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. Something amazing about prayer. చాలాసార్లు ప్రార్థన అంటే మన విజ్ఞాపనలు తెలియచేయడమే, దేవుని సన్నిధిలో అడుక్కోవడమే అని మనం చాలామంది అనుకుంటాం. కానీ ప్రార్థన అన్నది చాలా పెద్ద అంశము. అందులో ఒక బ్యూటీ ఏంటంటే ప్రియులారా, ఎంత ప్రార్థనలో టైం గడుపుతామో అంతగా పరిశుద్ధాత్మతో నింపబడతాం. సేమ్ థింగ్, వారు ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ నింపబడి ధైర్యముగా వాక్యమును బోధించేరి. Your personal prayer life is so important. ఎందుకో కానీ సైతాన్ వచ్చి ఇక్కడే కొడతాడు. ఆ ప్రార్థన టైం రాగానే ఏదో ఒక ఆటంకం పెడతాడు. ఫస్ట్ ఆటంకం ఏంటంటే, ఇది చేసిన తర్వాత అది చేద్దాం, ఈ పని అయిపోనివ్వండి అప్పుడు నేను చేస్తాను, ఆ పని అయిపోతే ఇంకో పని వస్తుంది, ఆ పని అయిపోయిన తర్వాత నేను చేస్తాను, అలా సాయంత్రం దాకా వెళ్ళిపోద్ది బండి, ఏం చేయకుండానే పడుకుండిపోతావు. This is the truth. ఏ పని చేయకముందు ప్రార్థన అనే పని చేయి, అప్పుడు నువ్వు చేసే ప్రతి పనికి ప్రార్థన సహకారం వస్తుంది. అంతేకాకుండా పరిశుద్ధాత్మ సన్నిధి నీతో ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ సన్నిధి ఏం చేస్తుందండి? అంతరంగ పురుషుణ్ణి బలపరుస్తుంది దుర్గములను పడగొట్టుటకు. మూడవది వినండి, మన లక్ష్యాలు సాధించుటకు పరిశుద్ధాత్మ అంతరంగ పురుషుణ్ణి బలపరచాలి. ఫిలిప్పీ నాలుగు పదమూడవ వచనం, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. అక్కడ కాంటెక్స్ట్ ఏంటి అంటే, నేను పేదరికములో జీవించగలను, కలిమిలో జీవించగలను. నాకు ఎంత సామర్థ్యం ఉందంటే ఏ సిచ్యువేషన్ అయినా నేను జీవించగలను. ఎంత గొప్ప మాట అండి అది. ఆ జీవించడమే జీవితం యొక్క గోల్, లక్ష్యం. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎంత బలపరుస్తున్నాడని అంటే నా జీవితంలో అన్ని లక్ష్యాలు నేను ఛేదిస్తూ ఉన్నాను, జయిస్తూ ఉన్నాను, సాధిస్తూ ఉన్నాను. లేములో జీవించగలుగుతున్నాను, కలిమిలో జీవించగలుగుతున్నాను. సేవలో నాకున్న లక్ష్యాలన్నీ కూడా అద్భుతంగా నేను నెరవేర్చాను. అందుకే మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని అన్నాడు పౌలు ఒక దగ్గర. Amazing, how could he do it?
He could only do it through the inner man. The old man would have pulled down Paul any time. But because the inner man was being strengthened by the Holy Spirit, ఆంతర్య పురుషుని ద్వారా పౌలుకు ఉన్న లక్ష్యాలన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు నెరవేర్చేసాడండి. ఎంత గొప్ప సత్యం ప్రియులరా. రక్షణ జీవితంలో ఈ ప్రాచీన పురుషుడు ఉన్నంత వరకు లక్ష్యాలను సాధించవలసినంతగా మనం సాధించలేమండి. ఎందుకంటే ఈ ప్రాచీన పురుషుడు ఏం చేస్తాడు అని అంటే, నా లక్ష్యాలు నేను సాధించాలని అంటే ఫస్ట్ నీతో చెప్తాడు, అది నీకు చేత కాదని చెప్తాడు, అది నీ వల్ల కాదని చెప్తాడు. నీ చదువులా చాలా బుర్రనుడు కానీ మట్టి బుర్రకి ఏమొస్తుంది అని చెప్తాడు. The old man will always discourage us in terms of achieving our goals. చాలామంది రక్షణ జీవితంలో వారి లక్ష్యాలను సాధించలేకపోతున్నారు. ఎందుకంటే they are still depending on the old man. వాడు చెప్పింది వింటున్నారు వీళ్ళు. చాలా యవనస్తులు నేను చూశాను, ఏమన్నా సాధించలే లైఫ్లో. ఏం చేశాడంటే సైతాన్ చెప్పిన మాట వినేశారు, ఓల్డ్ హార్ట్ ఓల్డ్ మ్యాన్ చెప్పిన మాట వినేశారు, నీకేం చేత కాదురా అని చెప్పేశారు. I can't do anything లైఫ్లో. ప్రియులరా, Yesu Kristu నందు పరిశుద్ధాత్మ ద్వారా అంతరంగ పురుషుడు బలపరచబడినప్పుడు మనం ఏదన్నా చేయగలుగుతాం, ఏదన్నా సాధించగలుగుతాం. Any goal. మూడే రంగాలు ఉన్నాయి. శారీరక రంగం, చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలి, ఆరోగ్యం ఉండాలి, ఇకలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఉండాలి, చేతిలో డబ్బు ఉండాలి. Of course, why not? It's possible for the inner man. మానసికం, నా మనసులో ఉన్న భయం పోవాలి, ధైర్యం రావాలి. నా మనసులో ఉన్న విచారం పోవాలి, సంతోషం రావాలి. నా మనసులో ఉన్న నిరుత్సాహం పోవాలి, నిరీక్షణ రావాలి. నా మనసులో ఉన్న ఓటమి మనస్తత్వం పోవాలి, జయించే దృఢత్వం కావాలి. Old man is incapable of doing all that. The new man can. మనసుకు కావలసినవన్నీ కూడా పుష్కలంగా విడుదల చేసి విజయవంతమైన, సారవంతమైన, సమృద్ధివంతమైన జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మదేవుడు అంతరంగ పురుషుని బలపరిచినప్పుడు ప్రియులరా, మనసు చాలా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు అంత నెమ్మదిగా ఉంటుందో అది శరీరానికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మూడవ రంగం ఆధ్యాత్మిక రంగం. ఎన్నో లక్ష్యాలు ఉన్నాయి. నేను ఇంకా విశ్వాసములు ఎదగాలి, యేసు ప్రభు స్వరూపంలోనికి ఎదగాలి, ఇంకా యేసు ప్రభుకు సమర్పించుకోవాలి.
తిరుగుడు తిరుగుడు తిరిగాను చాలు, ఇంకా గుడికి నేను కట్టుబడి ఉండాలి, గుడిలో సేవ చేయాలి, ఆరాధనకు టైంకి రావాలి, ప్రతి ఆదివారం రావాలి, దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇవ్వాలి, దశం భాగాలు ఇవ్వాలి, స్పిరిచువల్ ఎన్నో లక్ష్యాలు ఉన్నాయి, సేవలో పాల్గొనాలి. ఇవన్నీ కూడా ప్రియులరా ఈ అంతరంగ పురుషుడికే సాధ్యమవుతుంది. అయితే మళ్ళా పాయింట్కి వస్తున్నాను నేను. పరిశుద్ధాత్మ ద్వారానే అవుతుంది, కానీ పరిశుద్ధాత్మ ఎప్పుడు చేస్తాడో తెలుసా? రెండు సూత్రాలు ఇచ్చాను అప్పుడే. ఫస్ట్ది ఏంటమ్మా? ఆత్మ వాతావరణం జీవించ. రెండవది ప్రార్థన జీవితం. మూడవది ప్రతిరోజు మన హృదయాన్ని పరిశుద్ధాత్మకు లొంగదీయాలి, సమర్పించాలి. అందుకే పౌలు అంటాడు, మీరు మద్యముతో మత్తులై ఉండకూడదు, కానీ ఆత్మ పూర్ణులై ఉండండి. Yield your heart to the Holy Spirit. ప్రతి ప్రార్థనలో పశ్చాత్తాపము ద్వారా పరిశుద్ధాత్మ, ఇదిగో నా పాపాల విషయం నేను పశ్చాత్తాపడుతున్నాను, క్షమించు, ఇదిగో నా హృదయాన్ని చేతుల్లోకి తీసుకో, సమర్పించండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు పశ్చాత్తాపంతో హృదయాలు సమర్పిస్తామో ప్రియులరా, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలను తన స్వాధీనంలోనికి తీసుకుంటాడు. He will take our hearts into his control. ఆ స్వాధీనములో అంతరంగ పురుషుని బలపరుస్తాడు. Our inner man can be strengthened by the Holy Spirit only when our hearts are in control of the Holy Spirit. మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటే ఓల్డ్ మ్యాన్ బయటకు వస్తాడు. మన అంతరంగ పురుషుని పరిశుద్ధాత్మ దేవుడు కంట్రోల్ చేస్తే అంతరంగ పురుషుడు బయటకు వస్తాడు. ప్రతి ప్రార్థనలో సమర్పించుకోండి. నా హృదయాన్ని తీసుకో, నా హృదయాన్ని నీవు స్వాధీనపరచుకో, దాని మీద నీవు అథారిటీ చేయి, చేసి నా అంతరంగ పురుషుడిని నీవు బలపరచు. రియల్లీ లైఫ్లో ప్రియులరా, మనము చర్చ్ హిస్టరీ చూస్తే ఓల్డ్ టెస్ట్మెంట్ అనండి, న్యూ టెస్ట్మెంట్ అనండి, యేసు ప్రభు అనండి, ఎర్లీ చర్చ్ ఫాదర్స్ అనండి, మిషనరీస్ అనండి, వారి జీవితంలో అద్భుతమైనవి సాధించడానికి మూల కారణమో తెలుసా? వారి అంతరంగ పురుషుడే.
విలియం కేరీ అయినా, మార్టిన్ లూథర్ అయినా, జానథన్ ఎడ్వర్డ్స్ అయినా, స్పర్జన్ గారైనా, మూడీ అయినా, they attempted great things from God, for God through the inner man. They relied on the inner man. ఆ ఓల్డ్ మ్యాన్ మీద ఆధారపడి ఉంటే ఎవరు ఏది చేసేవారు కాదు. పరిచర్యలోనే కాదు, శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం అన్ని విషయాల్లో కూడా సాధించవలసింది ప్రియులరా, only through the inner man, provided that inner man is strengthened by the Holy Spirit. ఎప్పుడండి? ప్రతి ప్రార్థనలో పరిశుద్ధాత్మకు మనం లొంగిపోదాం. ఈ మాటలు చెప్పండి, పరిశుద్ధాత్మ ఇదిగో నా హృదయము నీకు ఇస్తున్నాను, ఈ రోజంతా దాన్ని కంట్రోల్ చేయి, నీ చేతుల్లో పెట్టుకో. అప్పుడు అంతరంగ పురుషుని బలపరిచినప్పుడు మన ముందు ఏదున్నా కూడా అది సాధించడానికి మనం నిరుత్సాహపడం. ఒక అద్భుతమైన ప్రేరేపణ వస్తుంది, ఒక అద్భుతమైన కమిట్మెంట్ వస్తుంది, నిరీక్షణ వస్తుంది. దాంతో వెనకంజ వేయ ముందుకెళ్ళిపోతాం, జీవితంలో ఎన్నో సాధిస్తాం. నిలబడి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, వాక్యములోనే మేము ఎప్పుడు ఎన్నడూ వినని సత్యాలను మాకు బోధిస్తున్నావు, నీకు స్తోత్రాలు తండ్రి. మా ఎడల నీకున్న కృప కొరక నీకు స్తోత్రాలు. ఈ సత్యాలు టీవీ ద్వారా కూడా బోధిస్తున్నావు, నీకు స్తోత్రాలు నైనా. రక్షణ జీవితం విజయవంతంగా ఉండాలంటే ప్రాచీన పురుషుడు కాదు కానీ నవీన పురుషుడు అన్నావయ్యా, నీకు స్తోత్రాలు. ఆ నవీన పురుషుడు కూడా నీ పునరుద్ధాన శక్తితో ఆత్మ ద్వారా బలపరచబడాలన్నావు నైనా, నీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీ వాతావరణంలో మేము జీవిస్తాము అని వాగ్దానం చేస్తూ ఉండగా మా అంతరంగ పురుషులనైనా నీవు మంచి నిరీక్షణతో బలపరచమని ప్రార్థన చేస్తున్నా. ఎక్కువ సమయం ప్రార్థనలో మేము గడుపుతామని వాగ్దానం చేస్తూ ఉండగా మా అంతరంగ పురుషుని ద్వారా దుర్గములను పడద్రోలగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ప్రార్థనలో హృదయాన్ని నీకు సమర్పించుకుంటూ ఉండగా పరిశుద్ధాత్మదేవ స్వాధీనపరుచుకొని జీవితములో అత్యున్నతమైన లక్ష్యాలు సాధించుటకు మా అంతరంగ పురుషుని బలపరచమని కూడా ప్రార్థన చేస్తుంది. ఈ ప్రార్థన మాత్రమే కాదు నాయనా, ప్రతిరోజు ప్రార్థన చేయుటకును రక్షణ జీవితంలో అత్యున్నతముగా ఎదుగుటకు మాకు సహాయం చేసి ఆశీర్వదించమని. ఆంతర్య పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా బలపరచుట ద్వారా ఒకనాడు పరలోకంలో నిత్య జీవాన్ని కూడా మేము స్వతంత్రించుకునే కృప మాకు అనుగ్రహించమని.
ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీ గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, నేను ఇచ్చిన సందేశం మీకు దీవెనకరంగా ఉందని నమ్ముతున్నాను. ప్రస్తుతంలో నేను న్యూ లైఫ్ పరిచర్యలు అన్న అద్భుతమైన సేవను కొనసాగిస్తూ అందులో ఏడు అమూల్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాను. అందులో ఒకటి టెలివిజన్ సేవ. ప్రస్తుతంలో నేను టీవీలో ఐదు భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ, తమిళ్ ఐదు భాషల్లో వారు కొన్ని లక్షల మంది, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. నా విజ్ఞాపన ఈ పరిచర్య అంతటికీ నాకు మీలో నుండి కొంతమంది ఫెయిత్ పార్ట్నర్స్ కావాలి. ఎవరి ఫెయిత్ పార్ట్నర్స్ అంటే ఈ సేవ కొరకు ప్రార్థన చేసేవారు, ఈ సేవ కొరకు ప్రతి నెల ఒక కానుక పంపించేవారు. ఎవరైనా ఫెయిత్ పార్ట్నర్గా చేరాలంటే ఇక్కడ వస్తున్న నంబర్కి మీ పేరు, అడ్రస్ వాట్సాప్ చేయండి. వెంటనే నా సమాచార లేఖ మీకు నేను పంపిస్తాను. ఆ సమాచార లేఖను మీరు చదవండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. ఫెయిత్ పార్ట్నర్గా, విశ్వాస భాగస్వాములుగా మీరు చేరండి. ఆ సమాచార లేఖలో ఒక కార్డు కూడా ఉన్నది. దాన్ని మీరు ఫిల్ చేయండి, దాన్ని మీరు పోస్ట్ చేయండి, దాని యొక్క ఫోటో కూడా తీసి వాట్సాప్లో పంపించండి. ఎప్పుడైతే ఆ కార్డు మీకు వస్తుందో మరి ఈ అమూల్యమైన పుస్తకాన్ని నేను వెంటనే మీకు పంపిస్తాను. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తల వంచండి, ఆశీర్వాదం చెప్తాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ, వారి కుటుంబాలకు, వారు కలిగిన సమస్తమునకు, ప్రభు సేవంతటికి, సేవకులకు, విశ్వాసులకు సదాకాలము తోడుగా ఉండును గాక. ఆమేన్.